ఫ్రెండ్స్, ఈ పండుగను సనప అంటారు. సింపుల్గా అర్థం చెప్పాలంటే చెత్తను పారవేయడం. అంటే మా ఊర్లో ఉండే దోషాలన్నీ ఊరి పొలిమేరకు తీసుకెళ్లి వదిలేయడం అని అర్థం. మా ఊర్లో పెద్ద పండుగ అయిన కందికొత్తల పండుగను చేయడానికి ముందు ఈ పండుగ చేస్తారు. ఆ పండుగ ఎప్పుడు చేయాలి, ఏ తేదీని చేయాలి అని ఈ పండుగ అప్పుడే ఈ ముహూర్తం చూస్తారు. మా ఊర్లో అన్నిటికంటే ఇదే పెద్ద పండుగ. ఈ కందికొత్తల పండుగని ఫుల్ వీడియోని మీ ముందుకు తీసుకొని వస్తాను. ఈ పండుగని మా ఆచార సంప్రదాయాలతో చాలా భిన్నంగా చేస్తారు. ఆ వీడియో మిస్ అవ్వకూడదు అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందుగా అయితే మా ఊర్లో ఉండే వెజ్జురాలు ఇలా ఊరికి మధ్యలో పూజ చేస్తారు. చేటలో బియ్యం, ఒక వెదురును ఇలా భిన్నంగా తయారు చేసి అందులో చిన్న చిన్న ముక్కలు ఇంకా చెత్త కలప ముక్కలు అయితే పెడతారు. ఇలా కాసేపు పూజ చేసి ఆ చెత్తను మా ఊరు పొలిమేరకు వెళ్ళి పారవేస్తారు. అలా పారవేయాలి అంటే చాలా రకాల పూజలు మా సాంప్రదాయబద్ధకంగా కోడి పిల్లలను బలిస్తారు. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది. ముందుగా అయితే ఇలా పూజ చేస్తున్నప్పుడే ప్రతి ఇంటి నుంచి ఈ విధంగా చేటలోకి బియ్యం తెచ్చి ఇస్తారు. తర్వాత అయితే ఇలా కాసేపు వరకు నృత్యం వేసి ఆ చెత్తను పారవేయడానికి వెళ్తారు. ఊరికి పెద్ద అయిన వ్యక్తి అయితే ఆ వెదురు కర్రని పట్టుకుంటారు. మా ఊరు పొలిమేరకు వెళ్ళి ఈ విధంగా బియ్యం చల్లుతూ పూజ చేసి తర్వాత ఆ స్థలం శుభ్రపరుస్తారు. తర్వాత ఆ స్థలంలో ఈ విధంగా సోలుపిండితో చిత్రాలు వేసి తర్వాత పూజ చేస్తారు. ఇలా పూజ చేసేటప్పుడు ఊర్లో వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్నట్టుగా అన్నాన్ని పితరులకు అర్పిస్తారు. ఊరు నుండి తీసుకువచ్చిన కొబ్బరికాయలు, గుడ్లు, కోడి పిల్లలు దేవతకి అర్పిస్తారు. ఇలా పూజను ముగిస్తారు. ఫ్రెండ్స్, ఈ పండుగ చేయడానికి గల కారణం ఏంటో తెలుసా? ఇలా చేసిన తర్వాత మాత్రమే మా ఊర్లో ఉండే కొండ ప్రాంతాల్లో పెద్ద కందులు కానీ లేదా అడ్డకాయలు కానీ మొదలైన వాటిని అయితే మా గిరిజనులు తినవచ్చు. ఈ పండుగ జరగకుండా మాత్రం తినకూడదు. ఫ్రెండ్స్, మా సాంప్రదాయాలు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.